దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఏదో ఒక తలంపు ద్వారా మీ అందరికీ వస్తూ ఉండగా ఇవి మీ ఆత్మీయ జీవితానికి చాలా ఉపయోగకరంగా ఉన్నాయని మీరు గ్రహించగలిగితే, మీకు ఇది దీవెనకరంగా ఉంది అని మీరు భావించితే ప్రతిరోజు కూడా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఆత్మీయులకి షేర్ చేయండి. మిషనరీస్ గురించి మనము జ్ఞాపకం చేసుకుంటే ఈ రోజున క్రైస్తవుడు అనటానికి భారతదేశంలో, మన భారతదేశంలో ఆయా ప్రాంతాల్లో కఠినమైన ఆయా దేశాల్లో క్రీస్తు ప్రేమ తెలియని ప్రాంతాల్లో ఈ రోజున అనేక ప్రాంతాల్లో క్రీస్తుని ప్రకటించుచు క్రీస్తు ప్రేమ అనుభవిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నారంటే కారణం కొంతమంది త్యాగం, కొంతమంది మిషనరీస్ వారు చేసిన త్యాగాన్ని బట్టి, వారు చూపిన ప్రేమను బట్టి, వారు ప్రకటించిన క్రీస్తు ప్రేమను బట్టి ఈ రోజున వారి యొక్క ఫలితం మనము చూస్తూ ఉన్నాం. వారిలో ఈ రోజున సాధు సుందర్ సింగ్ గారు తల్లి ప్రేమను కోల్పోయి పరిశుద్ధ గ్రంథమును కాల్చివేసిన వ్యక్తి, తల్లి ప్రేమను కోల్పోయి తను ఇంకెందుకు బ్రతకాలో అన్న ఆలోచన కలిగి ఆత్మహత్య చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండగా తనని క్రీస్తు దర్శించి, క్రీస్తు మాట్లాడి, ప్రభు ఆయనతో ఉండి, ఇదిగో క్రీస్తు కొరకు జీవింప చేసే ఆ దర్శనము అతను పొందుకున్న తర్వాత అనేక ప్రాంతాల్లో తను పొందుకున్న ఆ ప్రేమను ప్రకటిస్తూ వెళ్ళాడు. సాధు సుందర్ గారి జీవితంలో మనం చూస్తే ఎన్నో అవమానాలు, ఎన్నో భయంకరమైన దెబ్బలు, ఎన్నో సెరసాల్లోకి, అలాంటి ప్రాంతాల్లో తన జీవితంలో ఎన్నో కోల్పోయాడు. తను వెళుతున్న మార్గమే తన ఆస్తి అని సమస్తాన్ని విడిచిపెట్టేసి తను వెళ్తున్న మార్గమే తన ఆస్తి అని అతనికి ఏదైతే లాభకరమై ఉన్నాయో అవన్నీ కూడా పెంటతో సమానంగా ఎంచుకొని క్రీస్తు ప్రేమను ప్రకటించటమే మా గురి అని తను పనిచేశాడు. అలాంటి సాధు సుందర్ సింగ్ గారి జీవితంలో కొన్ని సందర్భాల్లో జైలుకి వెళ్ళిన అనుభవాలు, కొన్ని సందర్భాల్లో విషసర్పాలు కలిగిన ఆ గోతులో పడేసిన అనుభవాలు, కొన్ని సందర్భాల్లో తినే ఆహారంలో కూడా విషము కలిపి సాధు సుందర్ సింగ్ గారిని చంపటానికి ప్రయత్నించిన సైనికులను కూడా మనం చూస్తూ ఉన్నాం. వీరందరినీ కూడా సాధు సుందర్ సింగ్ గారు ద్వేషించలేదు. ఎన్నడూ కూడా దేవుని ఎదుట వారు నన్ను ఈ విధంగా బాధిస్తున్నారు, ఈ విధంగా హింసిస్తున్నారని ఫిర్యాదు చేయలేదు. కారణం ఏంటో తెలుసా? అతని జీవితంలో అనేక పర్యాయములు కాలినడకలో కొన్ని వందల కిలోమీటర్లు వెళ్ళి ఆయా పల్లెటూరు ప్రాంతానికి దేవుని ప్రేమను ప్రకటించాడు. మంచు పర్వతములలో నడుస్తూ ఉన్నప్పుడు ఆ మంచుకి ఆ కాళ్ళలో పుండులై రక్తము కారుతున్న తన పోరాటాన్ని ఆపలేదు. నేనేమంటున్నానంటే, ఒక క్రైస్తవుడు ఈ విధముగా పని చేయగలిగితే, జీవించగలిగితే, ఇంకా మారుమూల గ్రామాలలో ఇంకా క్రీస్తు ప్రేమను అందని ప్రాంతాల్లోకి దేవుని ప్రేమ వెళ్ళి వాళ్ళని వెలిగిస్తుంది. వీరందరినీ మనం చూసినప్పుడు వీరు ఒక గంధపు చెక్క వంటి వారు, గంధపు చెక్క వంటి వారు వీరందరూ కూడా. ఈ గంధపు చెక్కని ఒక గొడ్డలు తీసుకొని నరికే కొలది అది సువాసన వస్తుంది. సువాసన రావటమే కాదు, నరుకుతున్న ఆ గొడ్డలు కూడా సువాసన అందిస్తుంది. అందుకనే ఈ రోజున మిషనర్స్ క్రైస్తవులు నిజముగా దేవుని ప్రేమను రుచి చూసి దేవుని కొరకు బ్రతికేవారు ఎలాంటి వారంటే ఒక గంధపు చెక్క వంటి వారు. తనను నరుకుతున్న గొడ్డలకు కూడా సువాసన అందించగలిగిన వారు. అందుకనే ఈ రోజున మనం హింసిస్తున్న, మనల్ని బాధిస్తున్న, మనల్ని శ్రమ పెడుతున్న, మన నాశను కోరుకుంటున్న వారికి మనం ఇవ్వాల్సినది ఏంటి తెలుసా? మనం అందించేయవలసింది ఏంటి తెలుసా? కీడుకు కీడు కాదు, దూషణకు దూషణ కాదు, తిరుగుబాటుకు తిరుగుబాటు కాదు. మనల్ని నరికే కొలది మనలో ఉన్న సువాసన వారిలోకి వెళ్ళాలి. క్రీస్తు పరిమళ వాసన మనలో ఉంది. నిజముగా క్రీస్తు మనలో ఉంటే, ఆయన పోలికలు మనలో ఉంటే, ఆయన స్వభావాలు మనలో ఉంటే, ఆయన ఔన్నత్యం మనలో ఉంటే, మనల్ని హింసించేవారిని, మనల్ని బాధ పెట్టేవారిని, మనల్ని నాశనం కోరేవారిని, ఇప్పుడు గంధపు చెక్క ఇదిగో తను నరుగుతున్న ఆ గొడ్డలికి ఎలాగ సువాసన అందించగలుగుతుందో, మనము కూడా అలాగున సువాసన, క్రీస్తు సువాసన వారికి అందించగలిగితే వారు కఠినత్వము నుండి, వారి అంధకారంలో నుండి, వారు మరణము ఛాయలో నుండి వెలిగించబడి క్రీస్తు కొరకు పట్టబడతారు. కనుక మనము పరిమళించే వాసనతో ఉండి అనేకులకి ఆ సువాసన, క్రీస్తు ప్రేమ అనే సువాసన మనం అందించగలిగితే కొన్ని ప్రాంతాలైనా కొంతమంది అయినా ఇదిగో పట్టుకొని ప్రభు యొక్క రాకడికి, ఆయన యొక్క మహిమకు సిద్ధపరచగలం. ప్రభు రాకడ అతి సమీపంగా ఉన్న దినాల్లో, ప్రభు రాకడ అతి రెప్పపాటున కలగబోతున్న ఆ దినములో ఉన్నాం. కనుక మనము ఇంకా దుర్వాసనగా బ్రతకొద్దు. ఈ లోకములో చెత్తలో పడి, ఈ లోక స్నేహితుల ద్వారా, ఈ లోక మమకారముల ద్వారా, ఈ లోక వ్యసనముల ద్వారా పడి మనము ఇదిగో మనలో ఉన్న సువాసన దుర్వాసనగా చేసుకోకుండా పరిమళించే వాసనగా మారి ప్రభు ఎదుట మనకు అప్పగించిన ఆత్మల్ని, మనకి అప్పగించిన సంఘాన్ని మనము మన ఆత్మీయతను కాపాడుకొని ఆ కృప ఎదుట మనము నిలబడుదుముగాక. ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక.